Common man voice మీ Nandam. ఓ కారులో, నల్ల కారులో ఏదో వేగంగా వచ్చి ఇక్కడ ఆగుతూ ఉంది. ఆగుతూ ఉంది, ఆగుతూ ఉంది, ఆగుతూ ఉంది. ఆగిన కారులో నుండి గడ్డం, గడ్డం కాదు, ఈయన సినిమా యాక్టర్ లాగా ఉండాడే. అవునవును, సినిమా యాక్టరే మన శివాజీ గారు కదా. ప్రతి సమస్యని ప్రభుత్వం స్పందించకపోతే వెంటనే స్పందించేటట్టు చేయడానికి ఎప్పుడు ప్రశ్నిస్తూ మాట్లాడుతూ ఉండే సినిమా యాక్టరు శివాజీ గారే ఎందుకు వచ్చినాడు అని చెప్పి తెలుసుకునే లోపనే విషయం తెలిసింది. బిర్యానీ హౌస్, అదే చిక్పేట్ బిర్యానీ దొమ్మి బిర్యానీ హౌస్ అంట. ఇది చిక్పేట్ అనేది బెంగళూరులో ఒక ప్రాంతం. అక్కడ బిర్యానీ చాలా సూపర్గా ఉంటుందని చెప్పి ప్రసిద్ధి. ఆ బిర్యానీ హౌస్ మన తిరుపతి వెళ్తాం కదా, కపిల తీర్థానికి మున్సిపల్ పార్కు ఎదురుగా నేరుగా అక్కడ ఈ చిక్పేట దొమ్మి బిర్యానీ హౌస్ అనే పేరుతో ప్రారంభించారు. ఇక్కడ చాలా సూపర్గా ఉందని చెప్పి ఆయన కూడా తిని చూసే చెప్పినట్టున్నాడు, లేకపోతే అంత మాట అన్నాడు కదా. ఇంకా ప్రెస్ మీట్ కూడా జరిపినారట. ఆ సందర్భంగా బాగా తినండి, ఎక్సర్సైజ్ చేయండి, అదేవిధంగా ఓటు హక్కును వినియోగించుకోండి. నేను ఏ పార్టీ వచ్చినా ప్రశ్నిస్తాను, అందుకోసం ఎవరికి లొంగుబాటు కాను, మంచి విషయాల తరపున ప్రజల తరపున మాట్లాడడానికి సిద్ధంగా ఉంటాను, మీరు కూడా మాతో పాటు ఉండండి అంటూ చెప్పుకో.
ఆయన చేతిలో డబ్బులు తీసుకొని ఇక్కడికి వచ్చి వీళ్ళది ఓపెన్ చేసి ఎండలో రాలేదు. మనవాళ్ళు నాకు బాగా కావాల్సిన వాళ్ళు. సరే, దివాకర్ గారు ఉన్నారు కదా, డాలర్స్, ఆయన నాకు మంచి మిత్రుడు, వ్యాపార పరంగా, రాజకీయ పరంగా కాదు. సో మన వీళ్ళందరూ మనవాళ్ళు కావాల్సిన వాళ్ళు. అడిగితే సరే ఖచ్చితంగా వస్తా అని చెప్పిన. ఈరోజు మున్సిపల్ పార్క్ ఎదురుగా తిరుపతిలో టౌన్లో మొదలైంది పాయింట్. చాలా బాగుంటది. ఒకసారి వచ్చి తిని, అంటే కుర్రాళ్ళు కదా, ఎంకరేజ్ చేయండి. కుర్రాళ్ళని ఎంకరేజ్ చేస్తేనే నాకు ఒకటి, ఇలాంటి వాటికి వస్తారు కానీ తినరు. సినిమా వాళ్ళు చూడడానికి వస్తారు. తింటే కదా టేస్ట్ తెలిసేది, తినాలా, తింటే కదా తెలిసేది. ఏమి అంటే చేసుకుపోయేది ఏం లే, మనం శుభ్రంగా తృప్తిగా తినండి, పొద్దున్నే లేచి పరిగెత్తండి. అలాగే ఈరోజు ఇంతమంది వచ్చారు. సారి ఎలక్షన్లో ఇలాగే అందరూ ఓటేయటానికి రండి అబ్బా, ఓటేయటానికి కూడా రండి, ఓటు వేయాలబ్బా. మీరు ఎవరికైనా వేసుకోండి, పలానోడికి ఏమని నేను చెప్పను. ఓటు వేయటానికి రండి, ఓటు వేయాలా, మంచి వాళ్ళని ఎన్నుకోవాలా. పలానా వాళ్ళకి ఏమని నేను చెప్పను, ఎందుకంటే నా సినిమాలు అందరూ చూడాలి కదా. వద్దు. కాకపోతే ఎవడు అధికారంలో ఉన్నా తప్పు జరిగితే మాత్రం మాట్లాడతా, ఎందుకంటే నేను జనం తరఫున మాట్లాడతా.
కాబట్టి ఈ బిర్యానీ పాయింట్ సూపర్ సక్సెస్ అవ్వాలి. మనోడు ఇంకా తిరుపతిలో 4-5 పాయింట్లు, పక్కనే నగిరి రోజా గారి కాన్స్టిట్యున్సీ ఆడో పాయింట్, రైల్వే కోడూరు శ్రీనివాస్ పాయింట్, ఇట్లా మంచి అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. రేపు 13వ తారీఖు నాడు ఖచ్చితంగా అందరూ ఓటేయండి రా, మీకు దండం పెడతారా. ఒక గంట స్పెండ్ చేయడానికి సస్తారేమే, నాకు అర్థం కాదు. అది మీ హక్కు, మీ పిల్లల కోసం, వీళ్ళందరి కోసం మనం ఓటేసేది. ఓటు వేయటానికి రండి. నేను ఒక్కడ బాబోతే ఏమొద్దు అనుకుంటారు. బిర్యానీ పాయింట్కి వచ్చి ఓపెనింగ్ వచ్చి ఇదేందంటారా? ఇది ఎంత ముఖ్యమో అది కూడా అంతే ముఖ్యం, అర్థం చేసుకోండి. ఈ తరం పిల్లల కోసం మనందరం ఇక్కడ ఇప్పుడు ఉంది. ఇట్లానే ఈ వ్యాపారం చిక్పేట్ డొన్నా బిర్యానీ సూపర్ డూపర్ హిట్ అవ్వాలి, బాహుబలి అంత హిట్ అవ్వాలి ఈ ఊళ్ళో.